హలో హాయ్ అండి, good evening. Welcome to my channel Kalyani Lakshmi. And today మీకైతే ఒక సర్ప్రైజ్ అనమాట. తమ్ముడు అయితే చూసారు కదా, సో ఆ సర్ప్రైజ్ ఏంటి అని మీడియాలో నేను చూపిస్తాను. సో ఎక్కడుంది ఏంటి డీటెయిల్స్ మొత్తం మీకు ఇస్తాను, మీరే షాక్ అవుతారు. కాకపోతే ఏంటంటే కొంచెం వీడియో మొత్తం క్లారిటీగా తీయలేదు, నైట్ టైం వెళ్ళాను అందుకే కొంచెమే తీయగలిగాను. నాకు ఎక్కువ టైం కూడా లేకపోయింది, జస్ట్ ఒక 10 మినిట్సే ఉన్నింది. ఆ 10 మినిట్స్ నేను వీలైనంతగా కవర్ చేశాను. అండ్ ఇప్పుడైతే బయటికి వచ్చానమాట, కొన్ని వెజిటబుల్స్ అవి తీసుకుందామని అవన్నీ తీసుకొని ఇంకా వెళ్ళిపోయాను. అండ్ ఈవినింగ్ అయితే ఇది ఈవినింగ్ బ్లాక్ అనమాట. మామూలుగా మార్నింగ్ కొంచెం వీడియో షూట్ చేద్దామని చెప్పేసి కొంచెమే తీశాను. సో అది అయిపోయిన తర్వాత మధ్యలో ఏం షూట్ చేయలేదు. అండ్ ఈవినింగ్ కొంచెం క్లైమేట్ అనేది బాగుంది అని చెప్పేసి సో బయటకు వచ్చాను. బయటకు వచ్చి నేను కాసేపు వీడియో తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే నేను లొకేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. సో అందుకే వీడియో తీస్తున్నాను, బైక్లో వెళ్తున్నాం. ఇది వచ్చేసి కొంచెం నాకు నియర్ బై అనమాట. సో జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ నేను కూడా షాక్ అయిపోయాను, ఇంత బాగుంటుందా పీజీ అనేసి. అండ్ మీకు కూడా ఒకసారి చూపించాలనిపించింది, అందుకే కొంచెమే రైట్గానే నేను వీడియో తీశాను. దాని ఫుల్ డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో చెప్తాను. దయచేసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీ డౌట్స్ అనేది క్లారిటీ వచ్చేస్తుంది. సో ఏంటంటే వీడియో స్కిప్ చేసి కింద నాకు కామెంట్స్ చెయ్యొద్దు. సో నేను చెప్పిన క్వశ్చన్స్కి ఆన్సర్ కాకుండా ఇంకా ఏమైనా అడగాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు ఈ గ్రీనిష్ అంటే చాలా అంటే చాలా ఇష్టం, అందుకే ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ ఫస్ట్ వీడియో నాకు అదే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇక్కడ 95% గ్రీనిష్గానే ఉంటుంది. సో వాతావరణం అనేది, క్లైమేట్ అనేది కూడా చాలా కూల్గా ఉంటుంది. అందుకే ఎప్పుడు ఇదే వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. ఇక్కడ నుంచి నాకు స్టార్ట్ అవ్వడానికి జస్ట్ సో మేము ట్రాఫిక్ లేకుండా వెళ్ళిపోతే ఒక 5 మినిట్స్ అవుతుంది. కానీ ఆ రోజు అయితే మొత్తం ట్రాఫిక్కే అనమాట. నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. ఒక 3 కిలోమీటర్స్ వెళ్ళడానికి ఈ సిటీలో హాఫ్ అన్ అవర్ పట్టింది. అస్సలు కొంచెం కూడా ముందుకి ట్రావెల్ చేయలేకపోయాం, అంత రష్గా ఉందన్నమాట. సో అది కాకుండా నైట్ టైము, కాకపోతే ఏంటంటే కొంచెం లైట్గా వర్షం పడుతుంది. ఇది నేను కొంచెం ముందు రోజు మార్నింగ్ టైం తీసిన వీడియో అనమాట. వ్యూ బాగుంటే చూస్తారని చెప్పేసి తీశాను. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికైతే కాదు అమేజింగ్ అనమాట. అండ్ ఇప్పుడైతే మేము పీజీ దగ్గర ఎంటర్ అయ్యామన్నమాట. ఇది వచ్చేసి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, ఒక 2-3 మంత్స్కి వస్తుందంట పీజీ. సో ఇది అక్షరాల కోటి రూపాయలు అనమాట. సో చెప్తే నమ్ముతారో లేదో, ఇలాగే ఉంటాయి కాస్ట్.
సో కాకపోతే ఏంటంటే మొత్తం టోటల్ కెపాసిటీ 84 రూమ్స్ అంట. సో రూమ్ రెంట్ వచ్చేసి 12.5 అంటే 12,500. కాకపోతే అన్నీ 4 షేరింగ్ రూమ్స్ అనమాట. చాలా స్పేసియస్గా ఉన్నాయి. And before construction, after construction తర్వాత రెండు వీడియోస్ నేను తీశాను. అక్క ఎలా తీసావక్క సేమ్ టు సేమ్ అంటే ఏం లేదు, జస్ట్ పక్కనే సేమ్ బిల్డింగ్ ఉన్నింది. సో అది సేమ్ డిజైన్ అనమాట. దాన్ని కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళే దీన్ని కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో అందుకోసమని బిఫోర్ ఎలా ఉంటుంది, ఆఫ్టర్ మీకు అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పారు. సో మా రిలేటివ్స్ కోసం చూస్తున్నాం, అందుకే మీకు కూడా వీడియో సో ఇది చూపిద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి తీస్తున్నాను. అండ్ చాలామంది అడుగుతున్నారు అక్క పీజీ 2 చేయమని, తప్పకుండా చేస్తాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి అప్పటి వరకు. అండ్ జస్ట్ ఒక ఫ్లోర్ మాత్రమే చూసాము, ఆల్మోస్ట్ పెయింటింగ్ కూడా అయిపోయింది. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ పెయింటింగ్ వేస్తారనమాట, తర్వాత కింద వచ్చేసి ఆ బండలు అవన్నీ వేస్తారు. సో ఒక 2-3 రూమ్స్ అంటే మనం ఏ ఫ్లోర్కి వెళ్ళినా కానీ మనకి సేమ్ టు సేమ్ ఉంటాయి, ఇంకా మిగతా అవన్నీ చూడాల్సిన అవసరం లేదు. అండ్ టాపు ఏంటంటే మనకి టెర్రస్ చూపిస్తారనమాట. కానీ నైట్ టైం వెళ్ళాం కదా ఎందుకులే చూడడం అని చెప్పేసి జస్ట్ ఒక ఐడియా కోసం వెళ్ళి చూసాము. ఇంకా మిగతా పీజీ చూస్తే ఒక ఐడియా వస్తుందని చెప్పేసి. సో కింద మొత్తం పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 70-80 బైక్స్ అయితే పడతాయి. అండ్ కింద డైనింగ్ హాల్ ఎవ్రీథింగ్ అన్నీ వచ్చేసి కిందనే ఉంటాయి అన్నమాట. కింద నుంచి టాప్ ఫ్లోర్ వరకు మనకు లిఫ్ట్ అవైలబుల్గా ఉంటుంది. లిఫ్ట్ కెపాసిటీ కూడా చాలామంది పడతారనమాట. అండ్ ఇక్కడ మాకు కొంచెం చూపించడానికి మీడియేటర్స్ వచ్చారు. సో పార్కింగ్ ప్లేస్ చూడండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అందుకే థింగ్స్ అన్నీ ఇలా ఉన్నాయి. సో మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత చాలా బాగా వస్తుంది. ఇంతవరకు నేనైతే ఇంత బాగా చూడలేదు. అండ్ చెప్తే నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, కానీ మామూలుగా పైన పీజీస్ ఆల్మోస్ట్ ఒక గది కూడా మనకి ఫ్రీగా ఇవ్వదన్నమాట. జస్ట్ ఓనర్స్కి ఒకటి మాత్రమే ఇస్తారు, ఒకటి కిచెన్ ఫ్రీగా ఇస్తారు. కానీ ఇక్కడ వచ్చేసి ఆఫీస్ కూడా చేసుకోవడానికి ఫ్రీగా ఉండే స్పేస్ ఇచ్చారు. నేను అక్కడ అమ్మాయిలు కొంచెం మామూలుగా ఆఫీస్ అయితే చేసుకుంటున్నారు, అందుకోసమని నేను వాళ్ళని వీడియో తీయలేదు. సో వితౌట్ పర్మిషన్ మనం తీయకూడదు కదా, అందుకని తీయలేదు. సో ఏదో 1 or 2 clips అయితే తీసాను, అవి నేను పోస్ట్ చేస్తాను చూడండి. అండ్ కింద అయితే వాటర్ కెపాసిటీ అయితే ఉంది దీనికి. సో ఇన్ కేస్ వాటర్ కనుక పడితే సో మీకు ఆఫ్, ఓనర్కి ఆఫ్ అన్నమాట. సో అలాగా డీలింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే బిల్డింగు మనకి ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ తర్వాత ఎలా ఉంటుంది. సో ఇప్పుడైతే బిఫోర్ చూశారు, అది కూడా.
సో ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ తర్వాత మనకి ఎలా ఉంటుంది అని చూపిస్తాను. సో పక్కనే సేమ్ టు సేమ్ అనమాట. అది కన్స్ట్రక్షన్ చేస్తే సేమ్ ఎలా వస్తుంది శాంపిల్ మనకు అని చెప్పేసి చూపించారు. అండ్ ఇక్కడ చూడండి, ఇదే ఎంట్రన్స్ అనమాట. సో బయట ఒక ప్లాంట్ ఉంది కదా, ఆ ప్లాంట్ కూడా డెకరేషన్ చేశారు. సో డెకరేషన్ అయితే అమేజింగ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. సో ఇలా ఉంటుంది ఎంట్రన్స్. సో దీనికంటే ఆ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసేది ఇంకా బాగుంటుంది. అండ్ ఇక్కడ కింద చూడండి, వీరు రీసెంట్గానే తీసుకున్నారంట, జస్ట్ 2 మంత్స్ బిఫోర్ తీసుకున్నారంట. అండ్ కింద వీడియో నేను లాస్ట్లో చూపిస్తాను. సో ఫస్ట్ పైన అయితే అది కూడా రివర్స్లో వచ్చిందనమాట వీడియో మొత్తం ఇలా. సో నాకు అంత టైం లేకపోయింది, అందుకే ఇలా తీశాను. చూడండి, ఆఫీస్ కోసం ఇలా పక్కన సైడ్ ఉంది కదా, ఇలా చేశారనమాట. వాళ్ళని కూడా నేను సరిగ్గా చూపించలేదు, అలా చూపించకూడదు కదా, జస్ట్ ఒక చిన్న క్లిప్ మాత్రం యాడ్ చేశాను. సో ఇది మొత్తం ఆఫీస్ స్పేస్ అనమాట. అండ్ ఇందులో వచ్చేసి జిమ్ కూడా మీకు అవైలబుల్గా ఉంది. సో మనకి జిమ్ కూడా చేసుకోవచ్చు మీరు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక ఫ్లోర్ మొత్తం టాప్లో మొత్తం వచ్చేసి మనకి ఏం చేశారంటే ఆఫీస్ చేశారు. అండ్ జిమ్ కూడా ఉంది. అండ్ ఒక సైడ్ వచ్చేసి డ్రైయింగ్ ఏరియా అనమాట. సో ఏంటంటే వాషింగ్ మిషన్స్, సో మీ డ్రెస్సెస్ డ్రై చేసుకోవడానికి అలా కొంచెం స్పేస్ అనేది ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి సో స్టెప్స్ అనమాట. లిఫ్ట్ ప్రతి ఒక్క పీజీకి అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ. సో లిఫ్ట్ లేకపోతే ఆల్మోస్ట్ కొంచెం తక్కువ అనమాట, అంతగా లైక్ చేయదు. అందుకే ఇంత పెద్ద బిల్డింగ్కి కంపల్సరీ ఉంటుంది. సో మేము ఫస్ట్ లిఫ్ట్లో వచ్చాము. అండ్ ఇలా వస్తే ఎలా ఉంటుందో చూద్దాం ఫ్లోర్ మొత్తం అని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక గది చూపిస్తాను నేను. 4 షేరింగ్ ఎలా ఉంటుందా, 2 షేరింగ్ ఎలా ఉంటుందా, ఇదే ఫస్ట్ టైం కదా మీరు చూడడము. అంతకుముందు నా వీడియోస్ అంటే అంతకుముందు ఛానల్లో నేను చూపించాను. అండ్ ఫ్లోర్ మొత్తం ఇలా ఉంటుంది. ఈ బయట ఈ కబోర్డ్స్ ఇవి ఉన్నాయి కదా, ఇవి ర్యాక్స్ అనమాట. మీరు చెప్పులు అలాంటివి ఉంటే ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్క ఫ్లోర్కి వాటర్ డిస్పెన్సర్ ఉందన్నమాట. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే వాటర్ అనేది స్టోర్ చేసుకొని తాగొచ్చు. సో కొన్ని పీజీస్లో ఎలాంటి స్పెషాలిటీస్ అనేటివి ఉండవు, ఇది న్యూ పీజీ కాబట్టి ఉన్నాయి. సో నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. కాకపోతే అమౌంట్ కూడా అలాగే ఉందన్నమాట. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ మనం కొంచెం ఎక్స్ట్రా పెడితే కనుక ఇలాంటి ఫీచర్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ టైప్ అనమాట. సో సెల్ ఫోన్లో ఎంత కాస్ట్ ఎక్కువ పెడితే అన్ని ఫీచర్స్ ఎక్కువ వస్తాయి కదా, సేమ్ ఇది కూడా అంతే. సో మనం అమౌంట్ అనేది ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక ఇలాగే ఉంటుంది. సో చాలామంది ఫస్ట్ న్యూ బిల్డింగ్ అనేది ఎందుకు ప్రిఫర్ చేస్తారంటే దాంతో మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. మెయింటెనెన్స్ అంటే ఏంటని మీకు డౌట్ అయితే రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ట్యాప్స్ కానీ కొంచెం ఓల్డ్ ఏజ్ ట్యాప్స్ అవి ఇవి అయితే కనుక, సో వాష్రూమ్స్ కానీ కొంచెం ఏమవుతున్నాయంటే కనుక కొంచెం ట్యాప్స్ అవి రిపేర్ వస్తాయి, ఫ్యాన్ కానీ ప్రతి ఒక్కటి ఇష్యూ వస్తుంది. కానీ ఇప్పుడు మనం కొత్త పీజీ తీసుకున్నామంటే వాటిలో ఎలాంటి మెయింటెనెన్స్ అనేది ఉండదు. సో ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ మనకి బాగా హ్యాపీగా ఉంటుంది. ఇంకొకటి ఆ వాల్స్ కూడా కొత్తగా పెయింటింగ్ వేస్తాం కాబట్టి చాలా నీట్గా ఉంటాయి, చూస్తానే అట్రాక్షన్గా ఉంటుంది. నా లైఫ్లో ఇలాంటి పీజీ ఇదే ఫస్ట్ టైం చూడడం. సో అందుకోసమని మీకు కూడా వీడియో తీశాను. అండ్ ఇక్కడైతే చూడండి, ఇది 4 షేరింగ్ అనమాట. 4 షేరింగ్ వేసి 4 కార్డ్స్ వేశారు. వేసినా కానీ ఇంకా స్పేసియస్గా ఉంది. అండ్ మీ అందరికి ఒక్కొక్క మనిషికి వచ్చేసి ఒక్కొక్క కబోర్డ్ ఇస్తామన్నమాట. సో కబోర్డ్ ఇస్తాం. సేమ్ టైం బయట అవుట్ సైడ్ వచ్చేసి ఏంటివంటే మామూలుగా స్లిప్పర్ స్టాండ్ ఉంటుంది, అది కూడా చెక్కతో చేసినట్టే ఇస్తారు. అండ్ కింద ఇంకా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమన్నా అంటే ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కనుక అక్కడ కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ కార్డ్స్ కానీ బెడ్స్ కానీ చూడండి, A1 quality. ఇది ఎలాంటి ప్రమోషన్స్ అయితే కాదు, మీరు ఒకసారి చూస్తారని నేను వీడియో తీశాను. అలాగే అప్లోడ్ చేద్దాము, చూస్తారు. ఎప్పుడు చూసి ఉండదు కదా, నేనే చూడలేదు. ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాను. అంతకుముందు ఒక 5 ఇయర్స్ స్టే చేశాను, కానీ ఎప్పుడూ చూడలేదు. అందుకోసమని వీడియో తీస్తున్నాను. అండ్ టీవీస్ అయితే not available. And ఇక్కడైతే ఆల్మోస్ట్ 99% మొబైల్లో వాచ్ చేస్తారండి ఏ వీడియోస్ అయినా కానీ. టీవీ ఎక్కువగా లైక్ చేయదు. అండ్ టీవీ పెట్టేస్తే ఇంకొక మైనస్ ఏంటి అంటే మనకి సో టీవీ రిమోట్ కోసం ఫైటింగ్ అనమాట. సో అందుకోసమని టీవీ కొంతమంది అవాయిడ్ చేస్తారు. సో మాకు కూడా నచ్చింది అందుకే. సో ఉండే వాటిని మనం ఏం చేయలేం. సో మీకు ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైతే కనుక కింద కామెంట్ చేయండి. అండ్ వాష్రూమ్ చూడండి, వాష్రూమ్లో ఇలా POP అనేది ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. సో చూసే కొద్దీ ఒక్కోటి ఒక్కోటి ఇలా మొత్తం న్యూ డిజైన్స్ అనమాట. సో ఆ డిజైన్స్ కానీ లోపల ఇంటీరియర్ ఆ మెటీరియల్ కానీ అవన్నీ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోయింది. చూడండి కింద మళ్ళీ ఇవి ఇచ్చిన తర్వాత సపరేట్గా ఇచ్చారనమాట. ఈ చిన్న చిన్నవి ఈ డ్రాస్ అనేటివి సపరేట్గా ఇచ్చారు. సో పైన ప్రతి ఒక్క దానికి POP ఉంది. సో హాల్లో కూడా ఉంది. ఆ లైటింగ్స్ అవన్నీ చాలా కాస్ట్. మీకు తెలుసో తెలీదో ఆ చిన్న కాటు ఆ బెడ్ వచ్చేసి ఈజీగా 8,000 ఉంటుంది. 8,000 అంటే ఇంకా ఆలోచించుకోండి, ఈజీగా ఒక 5 ఇయర్స్ మనము సో అవి ఎలాంటి మెయింటెనెన్స్ లేకుండా అలాగే వాడుకోవచ్చు. అంత బాగా గట్టిగా ఉందన్నమాట. చూసాం మేము, డెన్సిటీ చూస్తారనమాట. డెన్సిటీ చాలా బాగుంది దాంతో. అండ్ ఫ్లోర్కి వచ్చేసరికి అవుట్ సైడ్ ఎలా ఉంది, నేనైతే కొంచెం మొత్తం క్లారిటీగా వీడియో తీయలేదు. సో నాకు ఏదో చాలా బిజీగా ఉన్నాను ఆ రోజంతా, అందుకే ఇలా తీసాను. ఇప్పుడైతే ఇక్కడ ఇవన్నీ వాళ్ళు ఏం చేస్తారంటే కొత్తగా వచ్చినప్పుడు మాత్రమే అప్పటికప్పుడు ఒక రూమ్ అంతా మొత్తం ఫుల్ చేస్తారనమాట. ఫుల్ చేసి మిగతావన్నీ ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటారు.
సో డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎక్కడ చూసినా కానీ క్లీనింగ్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి వాటర్ డిస్పెన్సర్ ఉంది. అది కూడా నేను వీడియోలో చూపించాను. అండ్ ఇక్కడ ఒక వాష్రూమ్ చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా ఉందో. సో ఇవన్నీ మనకి ఓనరే ప్రొవైడ్ చేస్తాడు. సో మనం ప్రొవైడ్ చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు తీసుకోవాలనుకుంటే జస్ట్ కాటు, బెడ్, ఇంకేమన్నా మీకు టీవీ పెట్టుకోవాలనుకుంటే కనుక టీవీ లాంటివి ప్రొవైడ్ చేసుకోవచ్చు. అండ్ ఈ కబోర్డ్స్ కానీ ఎవ్రీథింగ్ ఓనరే ప్రొవైడ్ చేస్తాడనమాట. ఓనర్ ప్రొవైడ్ చేసినా కానీ మనం ఒక 50 lakhs 60 lakhs advance అయితే ఇవ్వాలి. అండ్ ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. నైట్ ఆల్మోస్ట్ ఒక 8 అయింది. నేను ఇంటికైతే రిటర్న్ అవుతున్నాను. సో నాకైతే అది చూసిన ఒక 2 డేస్ దాకా అసలు మర్చిపోలేకపోయాను, అంత బాగా అనిపించింది. కాకపోతే అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే కనుక మీకు కొంచెం ఏమైనా ఓన్గా అమౌంట్ ఉంటే పెట్టుకోవచ్చు. లేదు ఇంటి దగ్గర నుంచి తీసుకొని రావాలి, ప్రాపర్టీస్ ఏమన్నా సేల్కి పెట్టాలి అనేవాళ్ళు కొంచెం ఆగండి. ఎందుకంటే ఇప్పుడు బిజినెస్ అనేది కొంచెం డల్గా ఉంది. ఆల్మోస్ట్ మీరు చూసినట్టయితే 70% మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తున్నారు. సో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తే వాళ్ళంతా ఇంటి దగ్గరే ఉంటే మనకి పీజీకి కష్టం అవుతుంది కదా. అందుకే కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాళ్ళు కొంచెం చూసి ఆలోచించి తీసుకోండి. అండ్ ఈవినింగ్ రిటర్న్ అయిపోయాను. రిటర్న్ అయిపోయిన తర్వాత నా డిన్నర్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. అయిపోయాక ఇది నైట్ అనమాట. నాకు కొంచెం మిషన్ వర్క్ ఉన్నింది. ఆల్మోస్ట్ నేను మిషన్ కుట్టక ఒక 2-3 మంత్స్ అయిపోయింది. సో ఇలాంటి బయటివి సో పనులు అయితే పడ్డాయి అన్నమాట. సో పీజీలో పనులు, సో మంత్ ఫస్ట్ అయితే కొంచెం కూడా టైం ఉండదు. అవన్నీ చూసుకునేసరికి నాకు కొంచెం టైం ఎక్కువ పట్టింది. సో అందుకే ఇవి కొంచెం ఫినిష్ చేద్దామని చెప్పేసి మిషన్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు అనమాట నేను స్టిచ్చింగ్ చేస్తానని చెప్పేసి. మళ్ళీ అడుగుతున్నారు, అక్క నువ్వు మిషన్ స్టిచ్ చేస్తావా అని. చేస్తాను అక్క, మీవేనా బయట వారైతే అంటే 99% మావైతే కుట్టను, బయట వారైతే కుట్టేస్తాను. ఇక్కడైతే ఒక 2-3 మంత్స్ అయిపోయింది తీసుకొని. ఇంకా వాళ్ళు అడుగుతున్నారు అనమాట, అక్క అయిపోయినాయా అయిపోయినాయని. అందుకే కొంచెం ఫాస్ట్గా లైవ్ పెట్టాను. లైవ్ పెట్టి స్టిచ్చింగ్ కూడా చేస్తూనే ఉన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది. అందుకే కొంచెం చాలా బిజీ బిజీగా ఉన్నాను. అండ్ సేమ్ టైం ఇంకా ఇప్పటి నుంచి మనకి ఫెస్టివల్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి కదా. ఎస్పెషల్లీ ఆడవాళ్ళకంటే ఇంకెక్కువ పూజలే కదా. అందుకే ఇవన్నీ కొంచెం ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటే నాకు కొంచెం టైం సేవ్ అవుతుంది. సేమ్ టైం బాబుకి కొంచెం ఎగ్జామ్స్ ఉన్నాయి, చిన్న బాబుకి పెద్ద బాబుకి. సో ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే మనం టెన్షన్ పడాలి. అండ్ నెక్స్ట్ టైం నా వీడియోలో చూపిస్తాను చూడండి. సో వాళ్ళ స్టడీస్ అవన్నీ ఎలా చదివిస్తానా, ఏమేం ప్లాన్ చేస్తానా, సో వాళ్ళ ఫ్యూచర్ కోసం నేను ఎలా ప్లాన్ చేశానా అని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఏంటంటే కొంచెం టైం టేబుల్ వేసుకుంటే వాళ్ళ కోసం కొంచెం ఇప్పుడే టైం మనం ప్రిఫర్ చేస్తే వాళ్ళు కొంచెం ఎడ్యుకేషన్స్ బెటర్గా ఉంటారని.
అండ్ ఈవినింగ్ అయితే కొంచెం బయటకు వచ్చాను. సో వ్యూ అయితే చాలా బాగుంది. ఇలాంటి వ్యూస్ తీయాలంటే నాకు ఎందుకో చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో అందుకోసమే ఇది మా ఇంటి దగ్గర నుంచి కొంచెం బయట. సో పీజీ నుంచి బయటకు వచ్చాక ఇలా కొంచెం లైట్గా వర్షం పడుతుంది. ఆ వర్షంలో నేను తడుచుకుంటూ కొంచెం లైట్గానే పడుతుంది, ఎక్కువ వర్షం అయితే లేదనమాట. అందుకోసమే వ్యూ బాగుందని అలా బయటకు వచ్చాను. సో ఈ సరౌండింగ్స్ అంతా కొంచెం ఏంటంటే వదిలేశారనమాట. సో అందుకోసమే ఇలా ఉంది. కొంచెం ఏదైనా అపార్ట్మెంట్స్ కానీ ఏమన్నా కట్టేస్తే కనుక కొంచెం నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడే మా పక్కనే మా కంపెనీ ఉందన్నమాట. సో అలాంటి నేమ్స్ అన్నీ నేను మెన్షన్ చేయను, ఎందుకంటే ఇది ఏదన్నా ప్రమోషన్ అంటే ఇదే కాదు కదా, ప్రమోషన్స్ చేస్తున్నామని మళ్ళీ నాకు కింద ఇష్యూ వస్తుంది. అందుకే నేనేం చూపించడం లేదు అది. కానీ ఆల్మోస్ట్ ఇక్కడ 70% వరకు ప్లాంట్సే ఉంటాయి. చూడండి, మెయిన్ రోడ్డు పైన అయినా కానీ బయటకు వచ్చిన తర్వాత అయినా కానీ మొత్తం ఇలాగే ప్లాంట్స్ ఉన్నాయి. అండ్ ఫస్ట్ టైం నేను ఇలా చింత చెట్టు చూడడము. ఇక్కడికి వచ్చాక బెంగళూరు మొత్తం వెతికినా కానీ నాకైతే ఎక్కడా చింత చెట్టు అయితే కనిపించలేదు. కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ చూశాను చింతకాయలు కానీ సీజన్ కాదు కదా, అందుకే ఏం లేవన్నమాట. అది కూడా ఎందుకో ప్లాంట్ అయితే డిఫరెంట్గా ఉంది. అండ్ షాపింగ్ చేద్దామని చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను, కానీ టైం అయితే సెట్ అవ్వడం లేదు. నెక్స్ట్ టైం షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు తప్పకుండా నేను వీడియో తీస్తాను, అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే ట్రెండ్స్ మనకి ఆఫర్స్ ఉంటాయి. ట్రెండ్స్ కానీ ఏదన్నా వచ్చిన షాపింగ్ మాల్లో మనకి ఆషాఢం ఆఫర్స్ ఉంటాయి. సో మనకి 1/2 ఉంటుంది, లేకపోతే 2+1 ఉంటుంది ఆఫర్స్. సో అలాంటప్పుడు కొంచెం డిస్కౌంట్ అయితే వస్తుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. అండ్ ఈ వ్యూ అయితే నా ఫేవరెట్ అనమాట. అందుకే జస్ట్ ఇక్కడ నుంచి మా పీజీకి 5 మినిట్సే వాకబుల్. ఎప్పుడైనా ఈవినింగ్ టైం అలా వస్తాను వాకింగ్ కోసమని, అప్పుడు వీడియో తీద్దాం అనుకుంటూ ఉన్నాను, కానీ మర్చిపోతున్నాను. కానీ టుడే అయితే ఇంకా కంపల్సరీ తీసాను, ఖచ్చితంగా తీయాల్సిందే అని చెప్పేసి తీసేసాను. అండ్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చిన ఒక 2 ఇయర్స్ అయింది. 2 ఇయర్స్ నుంచి ఇదే ఫస్ట్ టైం ఈ వీడియో తీయడం. అండ్ ఇక్కడ నుంచి బయటకు వస్తే కనుక సో ఇక్కడ ఆల్మోస్ట్ ఏంటంటే ప్యాకర్స్ మూవర్స్ ఉంటారు. మీరు ఎక్కడికైనా షిఫ్ట్ అవ్వాలనుకుంటే ప్రతి చోట ఆన్లైన్లో మనం సెర్చ్ చేస్తే దొరుకుతాయి. ఇప్పుడు కడపలో కూడా అవైలబిలిటీ ఉందనుకుంటాను. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి షిఫ్ట్ అవ్వాలంటే అలాగే ప్యాకర్స్ని మూవర్స్ని తెప్పించుకునింది. అండ్ ఈవినింగ్ టీకి వచ్చాను. ఇదేదో ఇలాచీ టీ అంట, కొంచెం టేస్ట్ బాగుంది. కాకపోతే నాకు షుగర్ ఎక్కువగా ఉండాలి, అందుకే నేను టీ అనేది అవాయిడ్ చేస్తాను. సో ఈవినింగ్ వ్యూ అనమాట ఇదంతా. ఆ టీ షాప్ కాడ మినిమం ఒక 30-50 మెంబర్స్ ఉంటారండి, ఎప్పుడు క్యూలో ఉంటారు. అండ్ నా టీ అయితే మీరు కూడా వీడియో ఇది టేస్ట్ చాలా బాగుందనిపించింది. ఇక్కడైతే కొంచెం అప్పుడు కొంచెం రష్ అనేది తగ్గిందనమాట. కాకపోతే చాలామంది ఉంటారు. పక్కనే పుల్లారెడ్డి స్వీట్స్ ఉన్నాయి, నాకు ఫేవరెట్ అనమాట. కానీ స్వీట్స్ ఎక్కువగా లైక్ చేయను. 1 or 2 monthly 1 or 2 మాత్రమే తింటాను. అండ్ వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆల్మోస్ట్ లైవ్కి రావడం లేదే అక్క అని అడుగుతున్నారు. టైం అనేది నాకు సెట్ అవ్వడం లేదు. సో సెట్ అయ్యాక తప్పనిసరిగా లైవ్కి వస్తాను. వీడియోస్ అన్నీ చూడండి. సో కొంచెం ఫాస్ట్గా మానిటైజేషన్ చేసుకుందాం. మానిటైజేషన్ అయిపోయాక గివ్ అవే నేను అనౌన్స్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. నేను చెప్పాను కదా, మా మధ్యలో వచ్చేసి వే ఉంటుంది కదా, ఆ వేలో కూడా ప్లాంట్స్ అనేటి, ఎందుకంటే డివైడ్ చేయడానికి ప్లాంట్స్ ఉంటాయని చూడండి. అది ఈరోజు వీడియో తీశాను. అవి కూడా చిన్న చిన్నవి కాదు, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి ప్లాంట్స్. సో ఇలా ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.